హలో అండి, బీరకాయ తొక్కుతోటి రోటి పచ్చడి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంతకుముందు మన ఛానల్లో బీరకాయ తొక్కుతోటి అట్టు కూడా చేసి చూపించాను నేను. అది కూడా ఒకసారి వెళ్ళి చూడండి. చాలామంది ఆ బీరకాయ అట్టుని ఇష్టపడ్డారు, చాలా బాగుందని చెప్పారు, కొత్తగా ఉంది అని చెప్పారు. ఈసారి బీరకాయ తొక్కుతోటి టమాటో కూడా వేసి రోటి పచ్చడి చూపించబోతున్నాను. పీచు పదార్థం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగవ్వాలన్నా, కాన్స్టిపేషన్ లేకుండా ఉండాలన్నా, మలబద్ధకం పోవాలన్నా ఈ బీరకాయ లాంటి కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ముఖ్యంగా బీరకాయ తొక్కులో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. 1కి 4 సార్లు కడిగి మనం దాన్ని రెడీగా పెట్టుకోవాలి. పోపు వేసాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసి సన్నని సెగ మీద వేగనిచ్చి పోపునంతా తీసి పక్కన పెట్టేసుకుని అదే నూనెలో మనం బీరకాయ తొక్కులు, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకుని ఉప్పు, పసుపు వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటో కూడా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మనం చింతపండు కూడా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ చింతపండు వద్దు, టమాటా పులుపు మాత్రం చాలు అనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొంచెం తగ్గించి వేసుకుని ఉప్పు కూడా ఇంకొంచెం తక్కువ పడుతుంది అప్పుడు. లేదు ఇంకొంచెం టేస్టీగా కావాలి, పులుపు అది కావాలి అనుకున్నప్పుడు కొంచెం చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మగ్గిపోయింది, కొంచెం చింతపండు వేసాను. అలాగే పచ్చి వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి కూడా మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. అందుకే గుండె ఆరోగ్యానికి కూడా వెల్లుల్లి చాలా చాలా మంచిది. వెల్లుల్లి ఇష్టం లేకపోతే అవి కూడా స్కిప్ చేయొచ్చు, కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి నేను వాడుతూ ఉన్నాను. ఇదంతా మిక్సీ వేసేసుకుని మనం ముందుగానే పెట్టుకున్న తాలింపుని దీనిపైన వేసేసుకోవాలి. ఇది అన్నంలోకి, టిఫిన్స్లో కూడా, ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా దేనిలోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బీరకాయ అట్టు రెసిపీ కూడా మీరు చూడకపోతే మన ఛానల్లో ఉంది, అది ఇంతకుముందే నేను పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. Thank you for watching.